అమరావతి రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పిందట అసైన్డ్ రైతులకి. ఇందులో ప్రధానంగా ఏంటి అంటే రాజధాని అమరావతికి భూములు ఇచ్చిన రైతులకు ఒక రకంగా దీంతో భారీ ఊరట లభించినట్టే అనేది. ల్యాండ్ పూలింగ్ విధానంలో సిఆర్డీఏకి భూములు ఇచ్చిన రైతులు, భూ యజమానులు అసైన్డ్ కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా తొలగిపోబోతున్నాయి. అసైన్డ్ భూములను రాజధానికి ఇచ్చిన రైతులు కేటాయించిన రిటర్నబుల్ ఫ్లాట్ల ఓనర్షిప్ సర్టిఫికెట్లో అసైన్డ్ అని ఉంటుంది. దీనివల్ల తమ భూములకు సరైన ధర రావడం లేదు, తక్కువ రేట్లకు అమ్ముకోవాల్సి వస్తుంది అనేది రైతులు వాపోతున్నమాట. అయితే ఇది ఎప్పటి నుంచో వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సిఆర్డీఏ కూడా వినతి పత్రాలు అయితే సమర్పించారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం తాజాగా తీసుకున్న నిర్ణయం ఆ సర్టిఫికెట్లో, ఓనర్షిప్ సర్టిఫికెట్లో అసైన్డ్ అనే పదాన్ని తొలగించి పట్టా భూమి ఇవ్వాలి అనేది సీఎం ఆదేశించారట. ఆ పట్టాలు ఇవ్వాలి అనేది. అయితే ఈ మేరకు ల్యాండ్ పూలింగ్ చట్టం తొమ్మిది పాయింట్ ఇరవై నాలుగులోని column number seven rule number eleven by four క్లాజ్ని సవరిస్తూ ప్రభుత్వం అధికారిక ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ల్యాండ్ పూలింగ్ ఓనర్షిప్ సర్టిఫికెట్లో అసైన్డ్ పదానికి బదులు పట్టా భూమి అని పేర్కొనాలి అనేది పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ జీఓఎంఎస్ నెంబర్ నూట ఎనభై ఏడును విడుదల చేశారు. దీంతో అసైన్డ్ అనే పదం గనక తొలగించేస్తే వాళ్ళు ఈ రిటర్నబుల్ ఫ్లాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని విక్రయించడానికి వీలుంటుంది, ఎక్కువ ధరలు వస్తాయి అనేది వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు. మొత్తానికి ఆ పని అయితే ఇప్పుడు ప్రభుత్వం చేసింది. దానికి సంబంధించి జీవోను కూడా విడుదల చేసింది. ఇది అమరావతిలోని అసైన్డ్ రైతులకి ఇది ఒక గుడ్ న్యూస్.